వేశారు నీ విత్తనము?
మా ఇరవై ఐదు నుంచి వేసాం. ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదికి అయిపోయింది.
నవంబర్ ఇరవై ఐదు నుంచి నార్లు పోసి అహా, నర- నవంబర్ ఇరవై ఐదు నుంచి నాట్లు వేసి ఉంటారు.
ఇరవై తొమ్మిది నుంచి వర్షం నాటేసాం.
ఆ?
నారు పోసింది కూడా ఐదో తేదీ ఏడో తేదీ మేడం.
నవంబర్ ఐదో తేదీ.
నవంబర్ నాలుగు మూడు ఐదు ఏడు అట్లా
ఐదో తేదీ ఒకటో తేదీ నుంచి ఇరవై రెండు రోజులు ఇరవై మూడు రోజులకి
నాలుగు మూడు
నారు
అదే నవంబర్ మొదటి వారంలోనే వేశారు.
పోసుకొని నారు పోసారు.
పోసి నారు పోసింది.
నారు పోసిందే మరి.
మూడో తేదీ ఐదో తేదీ అటు పోసినాము.
ఆ.
ఇరవై నాలుగో తేదీ నుంచి వేసినాం. ఇరవై రెండు రోజులకి ఇరవై మూడు రోజులు స్టార్ట్ చేసాం.
మ్మ్.
మన వర్షానికి అయిపోయినాయి.
మీరు మామూలుగా పోయిన సంవత్సరం కూడా అట్లనే నవంబర్ మొదటి వారంలో పోసారా విత్తనము?
అమ్మ కొంచెం ఈ సంవత్సరం వెనక చిక్కింది. నీళ్ళు ఎత్తడం, గవర్నమెంట్ నీళ్ళు ఎత్తడం లేట్ అయింది.
ఇంకా వెనక్కి చిక్కిందా? ఆహా, అది కాదు, ఆర్ఎన్ఆర్ షుగర్లెస్. షుగర్లెస్ పోయిన సంవత్సరం కూడా కరెక్ట్ గా నవంబర్ లోనే
ఇదే అవుతుంది మేడం.
నవంబర్ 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 ఫస్ట్ వీక్లో పోసుకోవడం, నవంబర్ ఎండింగ్ లోపల నారా తీసుకోవడం
వేశారా? మ్మ్. మ్మ్. మ్మ్.
ఇరవై ఇరవై ఐదు రోజులు.
అంతే.
అంతే అంతే.
మామూలుగా ఏంటంటే ఈ ఆర్ఎన్ఆర్ అనేది ఫోటో సెన్సిటివ్ వెరైటీ.
అవును.
అంటే ఆ, మన అది అక్టోబర్లో మన వెన్ను తీస్తుంది మామూలుగా పైరు, మళ్ళీ మార్చిలో వెన్ను తీస్తుంది. ఖరీఫ్ది వచ్చేసి అక్టోబర్లో వెన్ను తీస్తుంది. రబీ వేస్తే కూడా మార్చిలో వెన్ను తీస్తుంది. కాబట్టి నవంబర్ ఇరవై తర్వాత షుగర్లెస్ వేస్తేనే మీకు మంచి దిగుబడులు వస్తాయి. కొంచెం నవంబర్ మొదటి వారంలో అట్లా వేస్తే దిగుబడులు తగ్గుతాయి. ఎందుకంటే వేసినప్పటి నుంచి అది వెన్ను తీయడానికి ప్రయత్నిస్తుంది. అది ఫోటో సెన్సిటివ్ వెరైటీ. అదే మీరు ఏదైనా వేరే వెరైటీలు ఏమైనా వేసినా కూడా అవేం కాదు. ఆర్ఎన్ఆర్ కానీ కేఎన్ఎం కానీ నవంబర్ ఇరవై తర్వాతనే వేయాలి. అయితే ప్రస్తుతానికి మనకి ఈ దిత్వా తుఫాను వలన నవంబర్ ఆఖరి నుంచి కూడా మనకి వర్షాలు పడి దాదాపు వారం పది రోజుల వరకు నీళ్లు పొలాల్లో నిలబడిపోయినాయి.
నెక్స్ట్ టైం
మీరు నాట్లు వేసిన రెండు రోజుల తర్వాత వర్షం మొదలైంది అంటున్నారు కదా తుఫాను. సో ఇప్పుడు జిల్లా మొత్తం కూడా అంతే, ఆల్మోస్ట్ అందరూ నాట్లు వేసినా కానీ లేదంటే నారుమళ్ళు కానీ అలాగా కొద్దిగా నా నా బీపీటీలు అయితే టిల్లరింగ్ స్టేజ్ లో ఉంది, పిలకలు పెట్టే దశలో ఉంది. ఈ సో కంటిన్యూస్ గా వర్షాలు పడి ఇంకొక చోట ఏంటంటే తీసుకోవడానికి మిర్రు మీద ఉండి నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. కానీ కొన్ని చోట్ల నీళ్లు తీసుకోవాలన్నా పోయే పరిస్థితి లేదు, ఆ ఎక్కడ పరిస్థితి లేదు.
పోలే ఇక్కడ పోలే
సో అన్ని దాదాపు పది రోజుల పైనే కూడా మనకి ఎక్కువ ఎక్కువ రోజులు మురుగ మురగడం అనేది స్టాక్ గా ఉంది.
స్టాక్ ఉంది.
సో అట్లా కన్ మనము నీళ్లు తీస్తూ పెడుతూ ఉంటే వేర్లకి ఆక్సిజన్ అనేది బాగా సప్లై అయ్యి గ్రోత్ అనేది ఉంటుంది. కానీ అదే నీళ్లు అట్టనే స్టాగ్నేట్ అవ్వడం వలన వేర్ల దగ్గర అంటే వాటికి ఊపిరి ఆడకపోవడం, ఆక్సిజన్ సప్లై లోపలికి పోవడము, ఆ కార్బన్ డైఆక్సైడ్ బయటికి పోలేకపోవడం వలన లోపల కొంచెం కొన్ని రియాక్షన్స్ జరగడం వలన అక్కడ కుళ్ళు అనేది మొదలవుతుంది. అంటే అక్కడ కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా అక్కడ అక్యుములేట్ అవ్వడము, ఆక్సిజన్ లోపలికి పోలేకపోవడము, ఇలాగ వేర్లంతా కూడా బాగా నల్లబడి సల్ఫర్ అనేది హైడ్రోజన్ సల్ఫైడ్ అనే వాయువు ఎక్కువ అయిపోతుంది లోపల. అంటే బాగా మురిగిపోయి కుళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎంత తొందరగా వీలైతే అంత తీసుకోవడానికి చూడాలి. కానీ మరీ ఎక్కువ రోజులైతే ఖచ్చితంగా మొక్కలు పాసిపోతాయి. తర్వాత మనము ఏదైనా గ్యాప్స్ అనేది ఎడుపులనేది వేసుకోవాలి. అయితే ఎక్- తక్కువ రోజులే ఎక్కువ రోజు నా నీళ్లు తీయగలిగినప్పుడు వెంటనే మనం ఏందంటే వర్షాలు కంటిన్యూస్‌గా పడడం వలన ఆ నీళ్ల ద్వారా మనకు నత్రజని ఎరువులు కానీ, అంటే మీరేసిన యూరియా గానీ, ఏమన్నా ఎరువులు ఏమంటే నీళ్ళలో కరిగి ఆహ్, భూమిలోకెళ్ళిపోవడం గానీ, ఆహ్, ల- పక్క సిపేజ్ అవ్వడం గానీ జరుగుతుంది. అట్లా ఎరువులంతా కూడా దాంట్లో ఉండే పోషకాలన్నీ కూడా ఆహ్, ఎళ్ళిపోయి ప- పైరులో వెంటనే మొక్కకు అందుబాటులో రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. అంటే మనకు అందుబాటులో ఉండవు.
ఇప్పుడు కాట వేసేసినాము, పోయింది నాలుగు.
ఆహ్, వే- ఆ! పోయుంటది. అందుకని ఇప్పుడేం చేయాలంటే
మేము అందుకనే
పోయిన
వెంటనే హ్మ్.
మేడం గారిని యూరియా ఒక కోట
దానివల్ల మురికి కూడా పోయింది మేడం, ఫీల్డ్ పోయింది
ఆ!
ఇప్పించమ్మా ఎక్స్ట్రా
వెంటనే ఏందంటే ఆ! వేర్లనేది ఆహ్, కుళ్ళిపోయిపోవడము, చాలా వేర్లు చనిపోవడము, తర్వాత ఊపిరాడకుండా మొక్కంతా కూడా మెతువుగా అయిపోయి కుళ్ళు కుళ్ళడానికి రెడీ అయిపోతుంది. కాబట్టి వెంటనే మీరు యూరియా వెంటనే అంటే నీళ్లు తీసిన వెంటనే యూరియా ఒక ఎకరాకి ఇరవై కిలోలు యూరియా, ఒక పది కిలోల పొటాష్ వేసుకొని ఫస్ట్ దానికి న్యూట్రియంట్స్ అనేది అంటే సత్తువననేది అందించాలి. ఆ తర్వాత ఏందంటే కంటిన్యూయస్‌గా ఉండడం వలన కుళ్ళిపోతుంది కాబట్టి వెంటనే దానికి తెగులనేది వస్తుంది. తెగులు అంటే కుళ్ళుడు తెగులొస్తుంది. అందుకని వెంటనే మీరేం చేయాలంటే బావిస్టిన్ గాని, బావిస్టిన్ గాని, సాఫ్ గాని, బావిస్టిన్ అయితే ఒక ఆ!
పౌడర్
పౌడరు.
ప్యాకెట్లు
మనం మామూలుగా సీడ్ ట్రీట్మెంట్‌కి మీరు విత్తన శుద్ధికి వాడుతుంటారు కదా! ఒక గ్రాము ఒక లీటర్ నీళ్ళకి, ఒక ఆహ్, ఒక లీటర్ నీళ్ళకి ఒక గ్రాము స్ప్రే చేయాలి.
స్ప్రే చేస్తాం.
అంటే నీళ్ళు తీసేసి చేస్తే మొదళ్ళకు బాగా తడుస్తుంది. ఆ! మొదళ్ళకు పట్టేటట్లు. ఆహ్, దీనికి మీరు సాఫ్ అయినా వాడొచ్చు, బావిస్టిన్ అయినా వాడొచ్చు.
బాగా
హ్మ్. ఆ రెండిటిని స్ప్రే చేసుకుంటే మీరు మళ్ళీ కుళ్ళు అనేది పెరగకుండా ఉంటుంది. తర్వాత ఈ వర్షాల ద్వారా ఏవైతే న్యూట్రియంట్స్ అన్ని బయటికెళ్ళాయి కాబట్టి మీరు ఆహ్, యూరియా, పొటాష్ వేసుకున్నట్లయితే దీన్ని కొంచెం ఉపశమనంగా ఉంటుంది. అదొకటి. ఇంకా ఎరువులంతా కూడా ఇవన్నీ షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ కాబట్టి అంటే ఆహ్, ముప్పై ఐదు నలభై రోజుల తర్వాత ఎరువులేసినా ఉపయోగం ఉండదు మనకి. అందుకని మీరు వేయాల్సిన ఎరువులన్నీ కూడా ముప్పై ఐదు నలభై రోజుల లోపలనే వేయాలి. ఆ తర్వాత వేసిన మొక్క పెద్దగా తీసుకోదు. దానివల్ల మీకు దిగుబడి పెరగడం అనేది ఉండదు. అది.
అంటే ముప్పై ఐదు రోజుల లోపల వేసేయాలి.
ముప్పై ఐదు రోజుల లోపలే వేసేయాలి ఎరువులన్నీ
ఈ
మనకి మొత్తం సిక్స్టీ ఫైవ్ డేస్ ఆరు
నాటిన తర్వాత. ఇత ఆ! అంతే అరవై ఐదు విత్తనం వేసినప్పటి నుంచి అరవై ఐదు రోజుల లోపల వేయాల్సిన ఎరువుల మోతాదును మొత్తం వేయాలి. ఇంకొకటేందంటే రైతులందరూ చాలా మంది ఇరవైకి ఇరవై వేస్తున్నారు. ఇరవై ఇరవై సున్నా పదమూడు అనే దాంట్లో పొటాష్ ఉండదు. పదమూడు సల్ఫర్ ఉంటుంది. ఈ సీజన్‌లో సల్ఫర్ అనేది ముఖ్యంగా ఏందంటే సరిగ్గా మన ల- డీఏపీ వేసుకోవచ్చు.
డిఏపి అమ్మ
ఈ సల్ఫర్ ఆ!
పద్నా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు
ప- ఆ! వేసుకోవచ్చు. ఏందంటే మూడో నంబర్ కాకుండా నాలుగో నంబర్ ఉంటుంది కదా!
గంధకం
ఆ నంబర్‌లో సల్ఫర్ ఉంటుంది. గంధకం ఉంటుంది. అదేందంటే ఈ సీజన్‌లో కొంచెము ట- ఉష్ణోగ్రతలు బాగా చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొక్క మామూలుగానే సరిగ్గా పెరగదు. అంటే లో టెంపరేచర్స్ ఉండడం వలన ఆహ్, ఆ త- ఆ టెంపరేచర్స్ దగ్గర మనకు ఆహ్, పాత కొయ్యకాళ్ళు గానీ, మనం ఏదైనా సేంద్రియ ఎరువులు వాడింటాం కదా! పశువుల ఎరువు గానీ, కొయ్యకాళ్ళు కానీ అవన్నీ సరిగ్గా కుళ్ళకుండా ఆ యాసిడ్స్ అనేది అలానే ఉండిపోతుంది. దానివల్ల మనకు సల్ఫైడ్ ఇంజురీ వచ్చేదానికి అవకాశం ఎక్కువ.
మురుగుడు ఎక్కువ అయ్యే కొద్దీ అదే ఇట్లా నురగ నురగ రావడము అలా జరుగుతుంది. కాబట్టి ఆ ఇరవై ఇరవై సున్నా పదమూడు మాత్రం వేయకూడదు ఈ సీజన్ లో. సల్ఫర్ ఉండే ఎరువులను ఎక్కువగా వే-, అసలు వేయకూడదు ఒకటి. తర్వాత కాంప్లెక్స్ ఎరువులంతా పైపాటున వేస్తున్నారు. వేసి ఎరువు వేసిన ప్రతి కోటాలో కూడా కాంప్లెక్స్ ఎరువులు వేస్తుంటారు. అసలు ఆ కాంప్లెక్స్ ఎరువులు మొదట్లో వేస్తే సరిపోతుంది. ఎందుకు కారణం అంటే మన సాయిల్స్ లో భాస్వరము బాగా ఎక్కువగా ఉంది. తర్వాత అంటే అంతా కూడా మన పొలానికి ఇప్పుడు అందుబాటులో రాదు, స్లోగా వస్తుంది. కాబట్టి మనం రికమెండేషన్ సిఫారసు చేసిన మేరకి డిఏపి అయితే ఒక బస్తా, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మన దుక్కిపిండి అంటారు కదా రైతులు, అదైతే మూడు బస్తాలు వేయాలి. లేదు కాంప్లెక్స్ ఎరువులు వేసుకుంటే అందులో భాస్వరం ఎంత ఉందో, నత్రజని, భాస్వరం, పొటాష్ ఎంత ఉందో చూసుకొని అది లెక్క కట్టుకొని మరి, ఆ, ఇప్పుడు ఎకరా వరికి చూసుకున్నట్లయితే ఒక నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరము, పదహారు కిలోల పొటాష్ వచ్చే ఎరువులు వేసుకోవాలి. అదే మీరు సూటి ఎరువులు అంటే యూరియా కానీ, అంటే ఏ ఏ ఎరువులు కావాలంటే సూపర్ కానీ పొటాష్ కానీ అలా వేసుకున్నట్లయితే ఏ ఎరువు ఎంత వేయాలనేది మనం ఖచ్చితంగా వేసుకోవచ్చు. కానీ ఈ కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవడం వలన ఆ, ఆ, వేయాల్సిన దానికంటే కొన్ని, కొన్ని ఎరువులు ఎక్కువ వేయడము, కొన్ని ఎరువులు వేయందా, వేయాల్సిన దానికంటే తక్కువ వేయడము, ఇలాగా బ్యాలెన్స్ అనేది సరిగ్గా మెయింటైన్ చేయలేము. అంతేకాకుండా ప్ర-, ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో మనకు భాస్వరము, పొటాష్ ఉంటది కాబట్టి అవి మ-, చాలా రేట్ ఎక్కువ. నైట్రోజన్ కంటే కూడా ఈ భాస్వరం, పొటాష్ ఎరువులు చాలా రేట్ ఎక్కువ. వాటిని మనము ఎక్కువ రేటు పెట్టి కొని పైపాటున వేయడం వలన రైతులకు ఖర్చు తప్పితే దానివల్ల దిగుబడిలో పెద్ద పెరుగుదల అనేది ఉండదు. ఆ, అందుకని ఖచ్చితంగా ఒకవేళ వేయగలిగితే వేయాల్సి వస్తే దమ్ములోనే వేయాలి. లేదంటే ఒకసారి పిలకలు పెట్టే దశలో వేసుకున్నా ఓకే, కానీ లాస్ట్ చ-, ప-, చిరుపొట్ట దశలో కానీ పైపాటున మూడో దఫా కానీ నాలుగో దఫా కానీ కాంప్లెక్స్ ఎరువులు మాత్రం వేయొద్దు. దానివలన రైతులకి అదనంగా ఖర్చు పెరగడం తప్పితే దానివలన ఉపయోగం అనేది ఉండదు. ఆ, కాబట్టి కాంప్లెక్స్ ఎరువులు ఏం వేయాలన్నా మొదట్లోనే వేయాలి. పొటాష్ ఎరువు ఖచ్చితంగా వేయాలి. పొటాష్ ఎరువు బాగా వేస్తే కొంచెం చీడపీడలు అనేది ఆ తాకిడి తక్కువగా ఉంటుంది, ఆ మొక్క కూడా బాగా బిరుసుగా ఉంటుంది.
మొక్క బిరుసుగా ఉంటుంది.
తర్వాత తాలు పిలకలు బాగా పెడుతుంది, తాలు గింజలు అనేది రాకుండా ఉంటుంది, పురుగు తెగుళ్ళ తాకిడిని కూడా బాగా తట్టుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా పొటాష్ ఉండే ఎరువులను వేసుకోవాలి. కాంప్లెక్స్ ఎరువులను పైపాటున వేయడం తగ్గించాలి. దీనివలన ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పురుగు మందులు, తెగులు మందులు కూడా ఏ పురుగు ఉందో ఏ తెగులు ఉందో చూసుకొని కరెక్ట్ గా మీకు అందుబాటులో ఉన్న వ్యవసాయ అధికారులు కానీ ఎవరైనా అగ్రికల్చర్ సంబంధించిన ఆఫీసర్లను అడిగి కనుక్కొని ఆ పురుగుకి ఆ తెగుళ్ళకి సరైన మందులే వాడాలి. కానీ అనవసరంగా మూడు నాలుగు మందులు అవసరం లేకపోయినా కలిపి కొట్టడం వలన ఖర్చు ఎక్కువ అయిపోతుంది, మొక్క కూడా బాగా పసుపచ్చగా మారిపోయి దిగుబడి అనేది బాగా తగ్గుతుంది. అది చూసుకొని మనం జాగ్రత్తగా ప్రస్తుతానికి ఏంటంటే ఈ తుఫాను వలన మనకు బాగా ఆ కుళ్ళుడు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి ఎరువు యూరియా ఇరవై కిలోలు యూరియా పది కిలోలు పొటాష్ వేసుకుంటూ బావిస్టిన్ స్ప్రే చేసుకుంటే దీన్ని కొంచెం మళ్ళీ సేఫ్ చేసుకోవచ్చు మనం.
అట్లే
అట్లనే ఈ
సీజన్‌లో జింక్ లోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఈ మధ్య పది సంవత్సరాల నుంచి మనం గమనిస్తున్నాము. ఎందుకనంటే దాదాపు దా ఒక పది పదిహేను ఏళ్ల నుంచి కూడా మనం చూస్తున్నాము, రైతులందరూ కూడా సేంద్రియ ఎరువులు అనేది పూర్తిగా వాడడం మానేశారు. సేంద్రియ ఎరువులు అంటే ఏంటి?
అసలు లేవు, ఎరువులు లేవు,
ఎరువు పశువులు
ఆ ఎరువులు పశువుల ఎరువు కానీ, వానపాముల ఎరువు కానీ, చెరకు మడ్డి కానీ, లేదంటే బయట నుంచి ఇంతకుముందు ఆ ఏదైనా కానుగ చెట్లు కానీ, వేప వేపాకులు
పశువులు లేవు ఎరువు,
ఆకు ఆకు తొక్కడం మానేశారు.
కానీ, జిల్లేడు ఆకులు కానీ, తంగేడు ఆకులు కానీ ఏదో ఒకటి ఆకు తొక్కడం మానేసాము, ఎరువులు వేయడం అని మానేసాము. అవన్నీ వేయడం వలన మనకు సూక్ష్మ పోషకాలు కానీ, సెకండరీ న్యూట్రియంట్స్ అంటాం, కాల్షియం, మెగ్నీషియం అవి కానీ ఏవైనా మొక్కకు అందేవి. ఇప్పుడు ఏంటంటే మొక్కకు మనకు పదహారు మూలకాలు కావాల్సి వస్తే మనం మూడే మూలకాలు ఇస్తున్నాం. ఏది? నత్రజని, భాస్వరము, పొటాషియం. మిగిలిన మూలకాలు ఇవ్వడం మానేసి చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఖచ్చితంగా మనకు మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ అనేది వరిలో కనపడుతున్నాయి. అందులోనూ మనకు వరిలో బాగా మురగదమ్ము చేసి నాట్లేస్తాం కాబట్టి ఐరన్ కానీ, అల్యూమినియం కానీ, మ్యాంగనీస్ కానీ ఇలాంటివి బాగా తగు మోతాదులో వరి మొక్కకు అందుబాటులోకి వస్తాయి. ఒక జింక్ మాత్రం మనకి డెఫిషియన్సీ కనపడుతుంది. ఈ రబీ సీజన్ లోనే మనకు జింక్ లోపం కనపడడానికి కారణం ఏంటంటే ఈ రబీలో మనకి ఆ ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా ఉండడం వలన, చలి ఎక్కువగా ఉండడం వలన, మొక్క భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ సరిగ్గా తీసుకోలేకపోవడం వలన గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు.
చలి
దీనికి కారణం ఏంటంటే జింక్ అవైలబిలిటీలో ఉండదు. కాబట్టి ఈ జింక్ ని ప్రతి రబీ సీజన్ లో, ఇంకొకటి ఏంటంటే ఆ భాస్వరం ఎరువుల్ని అంటే కాంప్లెక్స్ ఎరువుల్ని మనం ఎక్కువగా వేస్తుంటాము. అంతేకాకుండా మన భూమిలో కూడా భాస్వరం నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎక్కడైతే భాస్వరం ఎక్కువగా వాడుతుంటామో అక్కడ ఖచ్చితంగా జింక్ అనేది మొక్కకు అందుబాటులోకి రాదు. కాబట్టి ఆ బాగా మొక్క జింక్ అనేది అందుబాటులోకి రాదు. కాబట్టి ఈ సీజన్ లో ఖచ్చితంగా ఎకరాకు ఒక ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ ని దుక్కిలోనే వేసుకోవాలి, దమ్ములోనే. తర్వాత ఒకవేళ నాట్లు వేసిన తర్వాత నాలుగు వారాలకు అంటే నెల నెలన్నర టైంలో బాగా పిలకలు పెట్టే టైంలో ఏమన్నా ముఖ్యంగా బీపీటీలకి ఎక్కువగా వస్తుంది. మిగిలిన అన్ని వెరైటీలకు కూడా జింక్ వేస్తే గ్రోత్ అనేది బాగుంటుంది. సో నాలుగు నుంచి ఆరు వారాలు లేదంటే ఒకటి నెల నుంచి నెలన్నర టైంలో మనకి ఆకుల మీద కింద ముదురాకుల మీద తుప్పు మచ్చలు కనబడుతుంటాయి. వాటికి అంటే తుప్పు మచ్చలను ఎలా గమనించడం అంటే వాటికి ఒక షేప్ అంటూ ఉండదు. మీరు అగ్గి తెగులు అనుకోండి కన్ను ఆకారంలో ఉంటుంది, అదే మచ్చ తెగులు అనుకోండి పొడవుగా సారలు సారలుగా కానీ రౌండ్ గా కానీ. కానీ జింక్ మచ్చలు ఎప్పుడు కూడా ఒక షేప్ అనేది ఉండదు, తుప్పులాగానే మనకు కనపడుతుంటుంది. అసలు ఎక్కడైతే జింక్ లోపం ఉంటుందో అక్కడ అసలు మొక్క పెరగదు, పిలకలు పెట్టదు. దాన్ని బట్టి మనం ఎరువులు యూరియా వేసి ఉంటారు, మీరు యూరియా అన్ని వేసినా అది మాత్రం అట్లనే గిడసబారి ఉంటుంది, మొక్క పెరగదు.
మొక్క పెరగదు.
ఆకు కూడా ఏంటి మనం ఇలా తుంచినప్పుడు కూడా కొంచెం ఒక రకమైన సౌండ్ వస్తుంది, అంటే పెలుసుగా పేపర్ లాగా పెలుసులాగా అనిపిస్తుంది. అందుకని అప్పుడు మనం ఖచ్చితంగా ఇది జింక్ లోపమే అనుకొని జింక్ ని ఒక మామూలు జింక్ అయితే రెండు గ్రాములు ఒక లీటర్ నీళ్ళకి అంటే ఎకరాకు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల గ్రాములు స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ బీపీటీ లాంటి రకాలకైతే ఒకసారి కూడా మనకి తగ్గలేదని అనుకుంటే వారం వ్యవధిలో రెండు సార్లు, అవసరమైతే మూడోసారి కూడా వేసుకున్నట్లయితే జింక్ బాగా ఆ ఆహ్, లభ్యత ఉండి మనకు దిగుబడి అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రబీ సీజన్‌లో ప్రతి సంవత్సరము జింక్ అనేదైతే వేసుకోవాల్సిందే. ఇంకా మనకి మార్కెట్‌లో కీలేటెడ్ జింక్ కూడా దొరుకుతుంటుంది. అదైతే ఎకరాకు ఆహ్, ఒక రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో అయితే సరిపోతుంది. అది.
మందుల్లో కలిపి కొట్టుకోవచ్చు అదైతే.
అవును.
ఇదైతే
ఆ!
ఆ పురుగు మందుల్లో కలిపి.
విడిగా కొట్టుకోవచ్చు.
ఏదైనా మందుల్లో కూడా కలపొచ్చు అది. అది. హ్మ్.